ఇండియా నార్త్ కొరియాతో డీల్ చేసుకుంటుంది అని ఒక వీడియో పెడితే ఆ వీడియోలో ఒక కమెంట్ చూశాను. నార్త్ కొరియా లాంటి చిన్న చిన్న దేశాలు డెవలప్మెంట్ సాధిస్తుంటే మన ఇండియా మాత్రం ఇలానే ఉండిపోతుంది అని. ఇండియా ఒకప్పట్లా కాదు, ఈ రోజు ఇండియా తన ప్రిపరేషన్స్ ని ప్రపంచ దేశాలకు చూపిస్తుంది. అఫ్ కోర్స్ భారత్ రియాక్ట్ అవ్వట్లేదు, కానీ భారత్ ప్రపంచ దేశాలను డిక్టేట్ చేస్తుంది. భారత్ డిక్టేటర్ అయింది. ఫ్యూచర్ లో కూడా ఇలానే చేస్తుంది. ఒకప్పటి భారత్ కాదు, ఇప్పుడు భారత్ గుణగణాలు మారుతూ వస్తున్నాయి. బంగ్లాదేశ్ కి చెందిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఖలీల్ ఉల్ ఉర్ రెహమాన్, ఈయన ధైర్యం చూడండి. భారతదేశానికి వచ్చి, అది మోడీ పిఎం గా ఉండగా, అజిత్ దోవల్ గారు అంటే ఒక గొప్ప వ్యక్తి గవర్నమెంట్ లో ఉండగా భారతదేశానికి వచ్చి షేక్ హసీనాని మాకు అప్పగించండి, బంగ్లాదేశ్ కి పంపించండి అని అడుగుతున్నాడు. అజిత్ దోవల్ గారి సమాధానం మామూలుగా ఉండదు కదా, ఒక్కో మాటలో తూటలు దిగాల్సిందే. పక్కకు తప్పుకోరా బాయ్, మేము పంపము, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేశాడు. ఇది మాత్రమే కాదు, రిటర్న్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. పాకిస్తాన్ కి చెందిన 12 టెర్రరిస్ట్ క్యాంపులు బంగ్లాదేశ్ లో ఆపరేట్ అవుతున్నాయి. రంగ్పూర్ సిహెచ్ దగ్గర బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టున్నారు కదా, ఇమీడియట్ గా వాటిని ఖాళీ చేయకపోతే కోవర్ట్ డ్రోన్ స్ట్రైక్ చేస్తాం, సర్జికల్ స్ట్రైక్ చేస్తాం, మయన్మార్ ఎలాగైతే చేసిందో అదే విధంగా భూమిని మొత్తం లాక్కొచ్చేస్తాం అని చెప్పేశాడు. అక్కడ నుండి వెంటనే ఖతార్ వెళ్ళాడు, ఇంటెలిజెన్స్ కి వార్నింగ్ ఇచ్చాడు. పాకిస్తాన్ యొక్క ఐసీఐ ఫుట్ ప్రింట్లు బంగ్లాదేశ్ లో ఉన్నాయని మాకు తెలుసు, మాకు తెలుసు అని మీకు కూడా తెలుసు, వెయిట్ చేయడం లేవు, సీదా యాక్షన్ తీసుకుంటాం అని కళాఖండిగా చెప్పేశాడు. మరోవైపు భారత్ హెలికాప్టర్ సర్వీలియన్స్ కూడా నాన్ స్టాప్ గా చికెన్ నెక్ దగ్గర చెక్ చేస్తూనే ఉన్నాయి. ఓవైపు పాకిస్తాన్ లో ఇమ్రాన్ ఖాన్ సంఘటన తర్వాత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఏ బంకర్ లో దాచుకున్నాడో ఎవరికీ తెలియదు. ఈ సిచ్యువేషన్ లో పీఓకే లో ఉండే పాకిస్తాన్ చెందిన ఐఎస్ఐ ఉగ్రవాదులను పాకిస్తాన్ తెలియకుండా, ఆ ఉగ్రవాదులకే తెలియకుండా, వాళ్ళకే తెలియకుండా మన ఇండియా పీఓకే నుండి వారిని ఖైబర్ పఖ్తూన్ఖ్వాకి పంపించింది. ఇదంతా చేసేది భారత్ అని వాళ్ళకి తెలియదు. దీని కోసం డైరెక్ట్ గా పీఓకే పై అటాక్ చేస్తే మన పీఓకే లోని ప్రజలు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పి ఇలా ఇండైరెక్ట్ గా ప్లాన్ చేసింది ఇండియా. ఇండియా ఎయిర్ క్రాఫ్ట్ లో డ్రోన్లు పెట్టి మన ఇండియా నుండి ఆఫ్ఘనిస్తాన్ నుండి కాబూల్ ప్రాంతానికి చేరుకొని పైన ఎయిర్ ట్రాఫిక్ లో పైన పైన తిరుగుతూ ఉండి అక్కడి నుండే పైనుండి పైకే ఎయిర్ క్రాఫ్ట్ నుండి డ్రోన్లు విడుదల చేసి పాకిస్తాన్ పై పంపింది మన ఇండియా. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉండే ఐఎస్ఐ ఉగ్రవాదులను చంపేసింది. ఇందులో ఓన్లీ ముగ్గురు మాత్రమే మన టార్గెట్, ఆ ముగ్గురిని చంపేసింది. ఇది ఇండియన్ ఇంటెలిజెన్స్ పవర్, సైలెంట్ గా లేపేసింది.